హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు తెనాలి మా అక్క వాళ్ళ ఇంటికి సర్ది చేయడానికి అయితే వచ్చాము. అక్క వాళ్ళ ఇంట్లో ఇలా పూజ అయితే మేము నిర్ణయిస్తున్నాము, పూజ చేస్తున్నాము చూడండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఇలా మేము అక్క వాళ్ళ ఇంట్లో పూజ అయితే చేస్తున్నాము చూడండి. ఓం నమ శివాయ అనుకోండి అందరూ. ఇలా అక్క వాళ్ళ ఇంటికి ఈరోజు తెనాలి వెళ్ళాము. ఇంట్లో పూజ అయితే చేస్తున్నాము, హారతి చేస్తున్నాము. మీరు కూడా తీసుకోండి హారతి. ఇదిగోండి అక్క వాళ్ళ ఇల్లు అనేది మొత్తం చూపిస్తాను చూడండి. అక్క వాళ్ళ ఇల్లు ఇది. అక్క వచ్చేసి ఏమేమి వంటలు చేసిందో అన్నీ అవి కూడా చూపిస్తాను స్వామి. ముందుగా పూర్ణాలు చేసింది, తర్వాత వంకాయ కర్రీ చేసింది, సాంబార్ చేసింది, కేసర, కొద్దిగా పులిహోర, పప్పు, దోసకాయ పచ్చడి అండ్ బెండకాయ ఫ్రై, గారెలు, వేడి వేడి రైస్ చేసింది. అలాగే తాంబూలం పెడతానికి ఫ్రూట్స్, లడ్లు, బూందీ, తాంబూలం అన్నీ రెడీ చేసింది. సారీ, అప్పడాలు మిస్ మిస్ అయ్యాను. అప్పడాలు కూడా వేడివేడిగా చేసింది, అక్కయ్య చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. తెనాలి ఇది సద్య కార్యక్రమం ఇలా ముగించాము చూడండి. ఇలా మొత్తం తీసుకుని ఇలా అనేది మేము భోజనం చేస్తున్నాము. సద్య అనేది ముగిచ్చేసాం. లాస్ట్కి వచ్చేసి అక్కయ్య తాంబూలం ఇచ్చింది. మా అక్క స్వామి నాకు, పిన్ని, అమ్మ అందరూ తాంబూలం ఇచ్చారు. మేమైతే అలానే మనస్ఫూర్తిగా సర్ది పూజించి అక్క వాళ్ళని ఆశీర్వదించి మేము ఇంటికి వచ్చేసాము. Okay, bye friends.